ఈరోజు కుటాగుల గ్రామంలో ప్రశాంతంగా పొద్దున్న ఏడు గంటల నుంచి పదకొండున్నర పన్నె పదకొండున్నర వరకు ప్రశాంతంగా పోలింగ్ జరుగుతూ ఉంది. ఎటువంటి అల్లర్లు ఇక్కడ లేవు. ఇంతకుముందు ఒక అర్ధ గంటకు ముందు టీడీపీ అభ్యర్థి అయిన కందికుంట వెంకటప్రసాద్ గారు వచ్చిపోయినారు ఇక్కడికి. ఇక్కడ వన్ సైడ్ పోలింగ్ జరుగుతూ ఉందని తెలుసుకొని వాళ్ళ కార్యకర్తలకు, ఇక్కడున్న నలుగురు ఐదు మంది నాయకులకు చెప్పి గొడవ చేసి పోలింగ్ ఏదో విధంగా ఆపాలని కుట్రమైన ఏదో ఒక విషయంగా చేసి గొడవ చేసి పోలింగ్ పర్సంటేజ్ తగ్గించాలా అని వాళ్ళు చేస్తున్నారు. ఇది ఇట్లాంటివి ఏమీ జరగవు. ఎందుకంటే మేము ప్రశాంతంగానే ఉన్నాము, మాకు ఏ గొడవలు వద్దు. ఒక ఐదు గంటలు మేము అన్నీ ఓర్చుకొని ఉండగలిగితే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డికి ప్రజలకు ఉపయోగపడే ప్రతి పని జరగాలి అంటే మేము ఐదు గంటలు ఓపిగ్గా ఏ గొడవలు చేయకోకుండా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ప్రశాంతమైన పోలింగ్ జరిగి మంచి మెజారిటీ కుటాగుల గ్రామంలో వస్తుందని ఒక అక్కసుతో, కేవలం ఒక అక్కసుతో తనకు తెలిసిన రాజకీయం ఇది ఒక్కటే. టీడీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ కందికుంట వెంకటప్రసాద్కి కానీ తెలిసిన ఒకటే, ఏమి గొడవలు చేయాలా, ఆపాలా, అల్లర్లు చేయాలా, ఇంతకు మించింది అతనికి ఏం తెలియదు. ఖచ్చితంగా మంచి మెజారిటీతో మా మబ్బులు గారు గెలుస్తారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరీ నాలుగు తర్వాత మాకు మంచి రిజల్ట్ వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ ఇక్కడున్న మా ప్రజలను కానీ మా కార్యకర్తలను కానీ సమయం పాటించాలి అని, ఏ గొడవలు జరగకూడదని మనస్ఫూర్తిగా మీ తరఫున అందరినీ కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఓపికగా ఉండండి. పోలింగ్ జరగాల. మనకు పోలింగ్ జరిగితే మనము మన మెజారిటీ మనం చూపించుకోగలము. వాళ్ళు కుట్ర పడుతున్నారు, దయచేసి ఓపికగా ఉండండి. ఈ